అందరికీ ప్రైజ్ లార్డ్. ఈరోజు ఆగస్ట్ 6వ తారీఖు దేవుని వాక్య ధ్యానాన్ని మనము చూసుకుందాం. ప్రాముఖ్యంగా ఈరోజు మనం ధ్యానం చేసేటటువంటి విషయము ఆత్మీయమైనటువంటి మాదిరి చూపించేటటువంటి పరిచారకులు, సేవకులలో మొన్నటి దినాన మనము పౌలును గురించి చూసి ఉంటా ఉన్నాం. అట్లాగే నిన్నటి దినాన తిమోతి యొక్క మాదిరిని మనం చూసి ఉంటా ఉన్నాం. ఈరోజు మరొక వ్యక్తి, చివరిగా మూడో వ్యక్తి ఇక్కడ మనకు కనపరుస్తున్నటువంటి మాదిరిని మనం చూడబోతా ఉన్నాం. ఈ వ్యక్తి ఎవరో కాదండి, ఎపఫ్రోదితు అని మనం ఇక్కడ చూడగలము. కొన్ని సందర్భాల్లో ఎపఫ్రా అని కూడా ఆయన సంబోధించబడినట్లుగా మనం గ్రహించాలి. అయితే ఈ ఎపఫ్రోదితు కనబరుస్తున్నటువంటి మాదిరిని ఈనాడు మనం చూడబోతా ఉన్నాం. ఈరోజు ధ్యానం చేసేటటువంటి వచనాలు ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము 25వ వచనం నుండి 30వ వచనం వరకు గల వాక్య భాగాన్ని మనము ధ్యానము చేయబోతా ఉన్నాం. ఇక్కడ పరిస్థితి గనక మనం ఒకసారి చదివినట్లయితే, మరియు నా సహోదరుడును జతపనివాడును నా తోడి యోధుడును మీ దూతయు నా అవసరమునకు ఉపచరించిన వాడునైన ఎపఫ్రోదితుడు మీ యొద్దకు పంపుట అగత్యమని అనుకొంటిని. అతడు రోగి ఆయనని మీరు వింటిరి గనక అతడు మిమ్మునందరినీ చూడ మిగుల అపేక్ష గలవాడై విచారపడుచుండెను. నిజముగా అతడు రోగి అయి చావునకు సిద్ధమై ఉండెను గాని దేవుడు అతన్ని కనికరించెను. అతని మాత్రమే గాక నాకు దుఃఖము మీద దుఃఖము కలుగకుండుటకై నన్నును కనికరించెను. కాబట్టి మీరు అతన్ని చూచి మరలా సంతోషించు నిమిత్తము నాకున్న దుఃఖము తగ్గు నిమిత్తమును అతన్ని మరి శీఘ్రముగా పంపితిని. నా ఎడల మీ ఉపచర్యలో ఉన్న కొదువను తీర్చుటకై అతడు తన ప్రాణమునైనను లక్ష్య పెట్టక క్రీస్తు యొక్క పని నిమిత్తము చావునకు సిద్ధమై ఉండెను గనక పూర్ణ ఆనందముతో ప్రభువునందు అతన్ని చేర్చుకొని అట్టివారిని ఘనపరచుడి. ఈ విషయాలను ఇక్కడ స్పష్టముగా గుర్తించాలి. మనం ఆలోచించినట్లయితే ఏ ఇతర వ్యక్తులను సంబోధించినప్పుడు కూడా ఇవ్వనన్ని టైటిల్స్ పౌలు ఈ ఎపఫ్రోదితు పేరు సంబోధించినప్పుడు అన్ని టైటిల్స్ ఇచ్చాడండి. ప్రాముఖ్యంగా 5 టైటిల్స్ ఆయనకి ఇవ్వబడినటువంటి విషయాలను ఇక్కడ మనం చూడగలుగుతూ ఉంటాం. అక్కడ మనం ఆలోచించినట్లయితే పౌలు ఈ ఎపఫ్రోదితు పేరు సంబోధించడమే ఏమేమంటా ఉన్నాడంటే, నా సహోదరుడు అని అంటా ఉన్నాడు, నా జత పనివాడు అంటా ఉన్నాడు, నా తోడి యోధుడు అంటా ఉన్నాడు, మీ దూతయు నా అవసరమునకు ఉపచరించేవాడైన ఎపఫ్రోదితు అంటా ఉన్నాడు. 5 టైటిల్స్ ఇక్కడ మనం గమనించగలుగుతూ ఉంటాం. ఏ ఇతర వ్యక్తిని సంబోధించినప్పుడు కూడా ఇవ్వనన్ని టైటిల్స్ ఇక్కడ పౌలు ఎపఫ్రోదితు పేరు సంబోధించినప్పుడు ఇచ్చినట్లుగా చూడగలుగుతూ ఉంటాము. ఆ టైటిల్స్ ఒకసారి మనం గమనిస్తే మొదటగా అంటాడు కదా, నా సహోదరుడు, my brother అని అంటా ఉన్నాడు. అంటే ఇక్కడ మన వంటి వారు సహోదరుడు అని అంటే అది వేరేనండి. పౌలు వంటి వాడు తన యొక్క ఆత్మీయమైనటువంటి రెలమ్స్లో మనం గమనించినట్టు మొదటగా ఇక్కడ మనం గ్రహించాల్సినటువంటి విషయం, ఇక్కడ జరుగుతున్న సందర్భం ఏమిటి అని అంటే, ఎపఫ్రోదితు ద్వారా ఈ ఫిలిప్పీ సంఘము పౌలుకు సహాయం, అంటే ఆ చెరలో ఉంటున్నాడు కాబట్టి వారు సహాయాన్ని అందించాలని అనుకున్నారు. ఫిలిప్పీ సంఘము వారి యొద్ద ఉంటున్నటువంటి అనేక మంది చేత గ్యాదర్ చేసి వారు ఆ ఏర్పరిచినటువంటి ఆ సహాయమును వీరు ఏం చేశారంటే ఎపఫ్రోదితు ద్వారా అక్కడ పంపిస్తా ఉన్నారు. అయితే అక్కడ జరిగినటువంటి విషయం ఏంటంటే, ఈ ఎపఫ్రోదితు పౌలు దగ్గరికి వెళ్ళి అవి అందించాడు, కానీ అక్కడ వెళ్ళిన తర్వాత ఆయన సిక్ అయిపోయినట్లుగా, అంటే చావునకు సమీపంగా వెళ్ళేటంత ఆయన రోగి అయిపోయినట్లుగా మనం చూడగలుగుతాం. కానీ ఆయన చనిపోలేదు, కానీ తిరిగి కోలుకొని ఆయన తన యొక్క ఆరోగ్యము స్థిరపడిన తర్వాత పౌలు మాట్లాడుతున్నటువంటి మాట ఇది. అయితే ఇక్కడ ఆలోచించినట్లయితే నా సహోదరుడు అని పౌలు ఎప్పుడు అనగలుగుతాడు, ఎప్పుడు అంటాడు అనేటటువంటి విషయాన్ని ఇక్కడ మనం గుర్తించాలి. ఎందుకనంటే తన యొక్క ఆత్మీయ రెలమ్స్లో, స్పిరిచువల్ రెలమ్స్లో ఎవరైతే ఫిట్ అవుతారో వారిని మాత్రమే పౌలు సహోదరుడని సంబోధిస్తాడు. ఆలోచించాలి. ఈ లోకపరమైనటువంటి టైటిల్స్కే ఇస్తేనే మనం ఎంతో ఉబ్బి తబ్బిబ్బు అయిపోతూ ఉంటాము. యేసుక్రీస్తు ప్రభు వారి తర్వాత అంతటి వ్యక్తి సువార్త కోసం ఎవరైనా నిలవబడ్డారనంటే అది పౌలని నేటికి కూడా మనం అందరం ఒప్పుకుంటూ ఉంటాము. ఎందుకంటే ఇంత టెక్నాలజీ వచ్చినా కూడా అంతమందిని రీచ్ కాలేరు, అంతమంది యొద్దకు వారు చేరలేరు. కానీ పౌలు ఆ రోజుల్లోనే ఎటువంటి ఆ ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ లేనప్పుడు ఆ రోజుల్లోనే he reached so many, ఎన్నో ప్రాంతాలకు ఆయన వివిధమైనటువంటి ఆ ప్రయాణ మాధ్యమాల ద్వారా నడుచుకుంటా వెళ్ళాడో, పడవలలో వెళ్ళాడో, ఓడలలో వెళ్ళాడో, కానీ ఆయన మాత్రం రీచ్డ్ మెనీ సిటీస్. అటువంటి వ్యక్తి he is giving title to this Epaphroditus. ఈ విషయాన్ని ఆలోచన, ఈ ఎపఫ్రోదితుకు ఆయన ఇస్తున్నటువంటి ఆ బిరుదులను మనం గ్రహించాలి. నా సహోదరుడు అంటా ఉన్నాడు.
ఇక్కడ ఎపఫ్రోదితు దాకా ఆలోచించకండి. ఈరోజు మీ తోటి విశ్వాసి లేదా మీ సంఘ కాపరి క్రీస్తులో అతడు నాకు నిజమైన సహోదరుడు అని సంబోధించగలిగేటంత జీవితం, ఆత్మీయమైన జీవితం నీకుంటుందా? ఆలోచించాలి. ఇంకా అక్కడ మనం గమనించినట్లయితే జత పనివాడు అంటా ఉన్నాడు. రెండవ టైటిల్ గనక మనం అక్కడ చూసినట్లయితే రెండవ బిరుదు జత పనివాడు, have fellow worker. ఇక్కడ మనం గమనించినట్లయితే ఆ ఫిలిప్పీ సంఘం ఇస్తున్నటువంటి ఆ ఫైనాన్షియల్ మెటీరియల్ హెల్ప్ ఏదైతే ఉంటుందో he is able to handle that. అంటే ఎంత నమ్మకము అంటే ఫిలిప్పీ సంఘము ఈ ఎపఫ్రోదితుని ఎంత నమ్ముతుందనంటే మేము సమకూర్చినటువంటి ఈ సహాయం అంతా కూడా he is the right person to make it reach there. పౌలు వరకు అది తీసుకొని వెళ్ళి చేర్చడానికి ఈ ఎపఫ్రోదితు సరిపోయినటువంటి వ్యక్తి అని చెప్పబడతా ఉన్నాడు అని అంటే ఇక్కడ మనం గుర్తించాల్సినటువంటి విషయం అంత నమ్మకమైనటువంటి వ్యక్తి. ఆలోచించాలి, ఎపఫ్రోదితును గురించి అంటే తిమోతి లాగా ఎక్కడికి చెందినవాడు ఏంటి అని ఆయన యొక్క పుట్టు పర్వతాలు ఇంకా ఆ డీటెయిల్స్ అన్నీ ఏమి ఇవ్వబడలేదు. కానీ ఆయన జీవించిన జీవితం ఈ కొద్ది మాటల్లో స్పష్టంగా మనం గుర్తించగలుగుతాం. ఇక్కడ స్పష్టంగా గుర్తించినట్లయితే నా జత పనివాడు అనడములో ఇక్కడ మనం గుర్తించాల్సినటువంటి విషయము అంటే he is the faithful servant. ఆ ఫిలిప్పీ సంఘం అంతా కూడా అతనిని నమ్ముచున్నట్లుగా మనం ఇక్కడ గుర్తించగలగాలి. ఈరోజు నీ సంఘములో, నీ కుటుంబంలో ఒక నమ్మకమైనటువంటి వ్యక్తిగా నీవు నిలబడగలుగుతా ఉన్నావా? ఇక్కడ మనం గుర్తించాల్సినటువంటి విషయము, నమ్మకము నిలబెట్టుకోవాలనంటే స్పష్టంగా గుర్తించాల్సినటువంటి విషయము మన యొక్క ఆ స్థితిగతులను బట్టి, మనము నిలబడుతున్నటువంటి ఆ తీరును బట్టి మనం పిలువగలము. ఎపఫ్రోదితు ఎంత నమ్మకమైన వాడు. ఒక పక్కన ఫిలిప్పీ సంఘం అక్నాలెడ్జ్ చేస్తూ ఉంది, మరొక పక్కన పౌలు అక్నాలెడ్జ్ చేస్తూ ఉన్నాడు. జత పనివాడు అని, ఆ ఫెలో వర్కర్ అంటే తనతో సమానంగా పౌలు ఎపఫ్రోదితుని ఎంచుతా ఉన్నాడు అంటే ఎంత గొప్ప వ్యక్తిత్వము గల వ్యక్తో ఇక్కడ మనం గుర్తించాలి. ఇంకో మూడో విషయము అక్కడ మనం ఇస్తున్నటువంటి బిరుదు నా తోడి యోధుడు, my fellow soldier అంటా ఉన్నాడు. ఆలోచించండి, ఎవరైనా ఎంతకైనా తెగిస్తారు కానీ వారి లైఫ్ను రిస్క్లో పడుతుందంటే ఎవరైనా వెనకడుగు వేస్తారు. ఇక్కడ ఎపఫ్రోదితు తన లైఫ్ను రిస్క్ చేసి పౌలు యొద్దకు వెళ్ళాడు. అంటే ఈ పౌలు దగ్గరికి వెళ్ళేటటువంటి ఈయన ఫిలిప్పీ పట్టణా నుంచి రోమాకి వెళ్ళడం దాదాపు అక్కడ 12 నుండి 1300 మైళ్ళ దూరం అండి అది.
అంటే అంత దూరము వెళ్ళే లోపల రాత్రికి రాత్రి, అంటే పౌలు రోమాచెరలో ఉంటున్నాడు కాబట్టి రాత్రికి రాత్రి ఏదైనా ఆజ్ఞ కైసరు జారీ చేయవచ్చు. పౌలును చంపేయమనవచ్చు, లేదా పౌలుతో ఉంటున్నటువంటి సహచరులు తిమోతి వంటి వారు ఎవరినైనా కూడా చెరలో వేయమని చెప్పవచ్చు. అంటే అటువంటి రిస్క్ ఉంటుంది అని తెలిసినా కూడా ఈయన ఒక యోధుడులాగా పౌలు యొద్దకు వెళ్ళడానికి సిద్ధపడినటువంటి వాడు. ఇంకొక మాట చెప్పాలండి, ఈయన అక్కడికి వెళ్ళి నిజముగా రోగి అయిపోయి చావునకు కూడా వెనకాడనటువంటి వ్యక్తి. ఎంత నిజంగా ఇక్కడ eye opening life of Epaphroditus అండి. ఎపఫ్రోదితు ఒక కనువిప్పు కలిగించే జీవితం అండి. తన లైఫ్ను రిస్క్ చేసుకొని ఆయన పౌలుకు సహాయం అందించడానికి, ఈ యొక్క ఫిలిప్పీ సంఘం పంపిస్తున్న సహాయమును చేర్చడానికి వెళ్ళినటువంటి వ్యక్తి. కానీ అక్కడ వెళ్ళినాక ఆయన నిజముగా చనిపోయే స్థితికి ఆయన ఆరోగ్యం పాడే. నిజంగా ఆలోచించండి, ఈ ప్రయాణము ద్వారా కాదు, ఎందుకంటే చక్కగా బయలుదేరినటువంటి వ్యక్తి అక్కడికి వెళ్ళి రోగి అయిపోయాడనంటే అక్కడ లోకల్గా ఉండే సిచ్యువేషన్స్ కావచ్చు, లేదా పౌలు పరిస్థితి చూసి కావచ్చు, లేకపోతే వాతావరణము సహకరించకపోయి ఉండవచ్చు. అంటే ఇవన్నీ ఆటుపోట్లు ఎదుర్కొని నిలబడినటువంటి వ్యక్తిగా మనం ఇక్కడ ఎపఫ్రోదితును చూడాలి. ఇంకా అక్కడ ఆ వారి విషయంలో, ఫిలిప్పీ సంఘం విషయంలో ఆయన ఇస్తున్నటువంటి టైటిల్స్ మనం చూస్తే, మీ దూతయు అంటే your representative, your angel అని అంటా ఉన్నాం. అంటే పౌలు ఫిలిప్పీ సంఘపు దూతగా ఇక్కడ ఎపఫ్రోదితును చూస్తా ఉన్నాం. ఇంకా ఏం టైటిల్ ఇస్తా ఉన్నాడు? ఐదవ టైటిల్ మనం చూసిన, నా అవసరమునకు ఉపచరించువాడునైన ఎపఫ్రోదితు. అంటే he met my needs through you. నా అవసరాన్ని ఆయన నా పరిస్థితులలో నాకు ఉపచారము చేసినటువంటి వ్యక్తి అని ఇక్కడ సంబోధిస్తూ ఉన్నాడు. మీరు ఆలోచించండి, పాస్టర్ యొక్క పర్సనల్ పనులు కాదు, కానీ సంఘము అవసరాలను తీర్చేటటువంటి స్థితిలో నీవు నిలబడగలుగుతా ఉన్నావు. ఆలోచించండి. ఆర్థిక అవసరతలే ఉండవచ్చు, పనిపరమైనటువంటి అవసరతలే ఉండవచ్చు, సువార్త ప్రకటనే అయి ఉండవచ్చు, నీ యొక్క ఆత్మీయ ఎదుగుదలలో కార్యక్రమాలలో నీ ఇన్వాల్వ్మెంటే కావచ్చు.
అటువంటి పనిని నీవు సంఘములో కలిగి ఉంటా ఉన్నావా? ఇక్కడ చెప్పదా, నా అవసరమునకు ఉపచరించువాడును. ఇక్కడ ఆలోచించాల్సినటువంటి విషయము, సంఘ అవసరము కొరకో లేదా పాస్టర్ అవసరం కొరకో దేవుడు అవసరం కొరకో కాదు, కానీ వారు ఆత్మీయంగా నిలవబడడానికి, ఆయన రాజ్యంలోనికి చేరడానికి కూడా నేటి దినాన మందిరాలకు అసలు చెప్పాలనంటే మీ అవసరత కోసమే మీరు రావాల్సినటువంటి అక్కడ ఆ నీడున్నా కూడా రాలేకపోతున్నారు. ఎంత విచారకరమైనటువంటి పరిస్థితి. అదే పెళ్ళిళ్ళు అంటేనో లేకపోతే ఇతరత్రమైనటువంటి లోకపరమైనటువంటి ఎటువంటి ఫంక్షన్స్ అంటేనో వెంటనే వెళ్తూ ఉంటారు. ఎంత విచారకరమైనటువంటి పరిస్థితి. నీ ఆత్మీయత కోసం, for edification of your spiritual life, నీ జీవితం ఉజ్జీవపరచడానికి నీకే ఒక శ్రద్ధ లేకపోతే ఎట్లా ఇంకా నిలబడగలుగుతావు? ఈ విషయాలను ఆలోచించు. ఆ మాటలు చెబుతూ ఈ టైటిల్స్ ఇచ్చిన తర్వాత అంటా ఉన్నాడు, మీ యొద్దకు పంపుట అగత్యమని అనుకొంటిని. ఇంకా అక్కడ చెప్తున్నటువంటివి, ఆయన నా యొద్దకు వచ్చాడు, కానీ అన్ఫార్చునేట్లీ he fell sick. ఆయన రోగి అయిపోయాడు. ఎంత రోగి అయిపోయాడు అని అంటే చనిపోయేంత రోగము ఆయనకు వచ్చేసింది. ఇక్కడ మనం ఆలోచించిన పౌలు మాట్లాడుతున్నటువంటి మాట గనక మనం చూసినట్లయితే దేవుడు అతన్ని కనికరించాడు అని అంటా ఉన్నాడు. ఆయన చావునకు సిద్ధమయ్యాడు, కానీ దేవుడు కృపను చూపించాడు. ఈనాడు ఎంత కోవిడ్ వంటి సిచ్యువేషన్స్ వచ్చినా దేవుడు మనల్ని కనికరించలేదంటారు. ఇంకా పౌలు ఏమంటా ఉన్నాడంటే, నాకు దుఃఖము మీద దుఃఖము కలగకుండా ఉండటానికి దేవుడు నన్ను కూడా, అంటే ఎంతగా పౌలు అక్కడ ఆలోచిస్తా ఉన్నాడు, ఎపఫ్రోదితు ఒకవేళ చనిపోతే నాకు మరింత దుఃఖక్రాంతుడని నేను అయిపోతాను కాబట్టి దేవుడు నన్ను కూడా కనికరించాడు అంటా ఉన్నాడు. ఎంతటి చక్కని మాట ఇక్కడ ఆలోచించాలి. నాడు ఒక దైవజనుడు తన సంఘం విషయంలో కలిగి ఉండవాలి. ఇక్కడ నిజముగా శారీరకంగా చచ్చిపోవడం కన్నా కూడా కొంతమంది విశ్వాసులను చూస్తూ ఉన్నప్పుడు ఆత్మీయంగా వారు పడిపోయినటువంటి స్థితి నిజముగా ఎంతో వేదనకరమైనటువంటి విషయం. ఎందుకనంటే వారు ఈ లోకపరంగా జీవిస్తూ ఉన్నప్పుడు ఇటువంటి దుఃఖకరమైనటువంటి విషయాలు, ఎందుకనంటే రేపటి దినాన వాళ్ళు చనిపోతే వారి యొక్క ఆత్మ ఎటువైపుగా ప్రయాణం చేస్తుంది, ఆ విషయం చూచినప్పుడు, ఆలోచించినప్పుడు దుఃఖము కలుగుతా ఉంది. ఇక్కడ పౌలు దుఃఖము మీద, అంటే ఇక్కడ ఎపఫ్రోదితు సరైన రిలంలోనే ఉన్నాడు, కానీ ఆయనను ఫిజికల్గా దూరపరచుకోవడం అంటే చనిపోతే దూరం అయిపోతాడనేటటువంటి ఆలోచన కలిగి ఇక్కడ పౌలు నాకు దుఃఖమవుతుంది, ఆ దుఃఖము నాకు కలగకుండా ఉండటానికి దేవుడు నన్ను కూడా కనికరించాడు. కానీ ఇక్కడ ఎపఫ్రోదితు ఉంటున్నటువంటి ఆలోచన, రోగి అయి ఆయన రికవర్ అయినా కూడా వెంటనే ఏం ఆలోచిస్తా ఉన్నాడు, నా ఫిలిప్పీ సంఘాన్ని నేను చూడాలి.
నా ఫిలిప్పీ సంఘానికి నేను తిరిగి మరలా వెళ్ళ. పౌలు కూడా ఎపఫ్రోదితు నీకు బాగాలేదు, నువ్వు ప్రయాణం చేయలేవు, నువ్వు వెళ్ళలేవు, నా అవసరం కోసం నువ్వు అండి అని తన యొక్క ఆ స్వప్రయోజనం కోరుకోవటం లేదండి. ఆయన కూడా ఏం చేస్తా, మీ యొద్దకే ఆయనను పంపిస్తా ఉన్నానని ఇక్కడ చెప్తా ఉన్నాడు. ఎంతటి ఆశ అంటే ఎంత ఫిజికల్ బాండింగో ఇక్కడ, అంటే ఎంత ఆత్మీయమైనటువంటి స్థిరమైన బంధం. ఇక్కడ మీరు ఆలోచించాల్సినటువంటి విషయము, పౌలుకు ఎపఫ్రోదితుకు ఎటువంటి రక్త సంబంధం లేదు. ఎపఫ్రోదితుకు ఫిలిప్పీ సంఘంలో ఉన్నటువంటి వారికి ఎటువంటి రక్త సంబంధం లేదు. కానీ వారికి ఉంటున్నటువంటి సంబంధం ఎల్లా కూడా ఆత్మీయమైనటువంటి సంబంధమే. క్రీస్తులో కడగబడినటువంటి ఏకమై వారు, ఏక మనస్సు కలిగినటువంటి వారు. ఎంతటి బాధ్యత భారం ఇక్కడ ఉంటుందో మనం ఇక్కడ గుర్తించాలి. ఇంకా ఇక్కడ చెప్తున్నటువంటి నా ఎడల మీ ఉపచర్యలో ఉన్న కొదవను తీర్చుటకై అతడు తన ప్రాణమునైనను లక్ష్య పెట్టక క్రీస్తు యొక్క పని నిమిత్తము చావునకు సిద్ధమై ఉండెను, కాబట్టి మీ వద్దకు పంపిస్తా ఉన్నాను. ఎంత చక్కని మాట. అంటే నేను ఏదైతే మీ మధ్యలో చెయ్యలేకపోయానో, మీకు పరిచర్యలో నేను అందించలేకపోయానో, ఎపఫ్రోదితు అది రీప్లేస్ చేస్తాడని చెప్తా ఉన్నాడు. ఎంత లైట్నింగ్ వర్డ్ ఇక్కడ మనం గుర్తించాలి. కాబట్టి మీ యొద్దకు పంపుతా ఉన్నాను, అట్టి వారిని ఘనపరచుడి అని, అట్టి వారిని ఘనపరచమంటా ఉన్నాడు. ఎంత చక్కని మాట ఇక్కడ. అంటే నేటి దినాన ఆ పాస్టర్లను కనీసము ఘనపరచడం కాదు, గౌరవించని స్థితిగతుల్లో నేటి దినాన సంఘాలు ఉంటా ఉన్నాయి. వారి కొరకు అహర్నిశలు, సంఘము కొరకు పగలు రాత్రి తన ప్రాణమును లెక్క చేయకుండా పనిచేస్తున్నటువంటి సంఘ కాపరి కొరకు కనీసము గౌరవించనటువంటి స్థితి, ఘనపరచడము చాలా దూరం. ఎంత విచారకరమైనటువంటి విషయం. ఇక్కడ పౌలు చెప్తున్నటువంటి మాట, తన ప్రాణమును కూడా మీ కొరకు ఆయన లెక్క చేయలేదు గనక ఆయనను మీరు ఘనపరచుడి. ఇదండి ఎపఫ్రోదితు జీవితం. నాడు ఎపఫ్రోదితు జీవితం నిజంగా నాకు కనువిప్పు కలుగజేస్తాను. తన సంఘము పట్ల ఆయన రోగి అయిపోయి చనిపోయినా కూడా ఆయనకు మిగుల అపేక్ష అంటా ఉన్నాడు. ఎంతటి ఆశ తన సంఘం పట్ల కలిగింది. నేను నా సంఘము కొరకు ఒక తిమోతిలాగా, లేకపోతే ఒక ఎపఫ్రో చావుకైనా సిద్ధపడి ఖచ్చితముగా ప్రతి ఒక్కరిని కూడా పరలోక రాజ్యము చేరడానికి సిద్ధపరచాలనేదే నా యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి ఈ ధ్యానాలు కూడా ఎందుకు ప్రతిరోజు అనంటే ఆత్మీయంగా దినదినము వాక్యములో లోతైన అనుభవముతో అక్కడ బలపడతారని. కాబట్టి ఈ విషయాన్ని అర్థం చేసుకో. ఎపఫ్రోదితు వంటి జీవితం ఈరోజు ఆయన కనపరుస్తున్నటువంటి ఆత్మీయమైన మాదిరి మనతో మాట్లాడు.
కాబట్టి కొద్ది వాక్యం దేవుడు దీవించుగాక. ప్రార్థన. అత్యంత కృపగల దేవ, ఎపఫ్రోదితు జీవితం ఈనాడు మాకు కనువిప్పు కలుగజేస్తుంది. ఎంతటి చక్కని ప్రవర్తన అయ్యా. పౌలిస్తున్నటువంటి టైటిల్స్ మేము చూస్తూ ఉన్నప్పుడు నిజముగా తండ్రి అయ్యా మా ఆలోచనకు మించినటువంటి టైటిల్స్. అట్లాగే తండ్రి దేవా అయ్యా తాను తన జీవితమును పణంగా పెట్టి పౌలు యొద్దకు వచ్చాడు. అయినప్పటికీ కూడా తను రోగి అయి చనిపోయే స్థితికి చేరినప్పుడు కూడా మీరు కనికరించారు, పౌలును కనికరించారని పౌలు చెప్తాం. నిజంగా తిరిగి మరి యొక్క జీవితమును అతనికి అనుగ్రహించి తను క్షేమంగా అయ్యా ఆయన యొక్క ఆలోచన చావులో కూడా నా ఫిలిప్పీ సంఘమును నేను చూడాలి. పౌలు అంటా ఉన్నాడు కదా, నేను ఏదైతే చేయలేకపోయానో అది ఆ ఉపచర్య మీ మధ్యలో ఎపఫ్రోదితు నెరవేరుస్తాడంట. కాబట్టి అట్టి వారిని గణపరచుడని చెప్పి ఇట్టి విషయాల పట్ల మెలకువ కలిగినటువంటి వారమై ఎపఫ్రోదితు జీవితాన్ని మాదిరి కలిగి మేము ముందు కొనసాగుటకు మీ కృపలో భద్రపరుచుకున్నాం. యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.